Hi, welcome back to my channel. ఈ రోజు కథ ఆటిట్యూడ్ మొగుడు పన్నెండో భాగాన్ని వినేద్దాం. సాయంత్రం ద్రోణ ఇంటికి వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి కూర్చుంటాడు. అన్వి కాఫీ తీసుకొచ్చి ద్రోణాకిస్తుంది. ద్రోణ కాఫీ తాగుతూ అన్వి వైపు చూసి, స్టోర్ రూమ్ క్లీన్ చేశావా అనగానే, హా చేశానండి, అలా రూమ్ క్లీన్ చేస్తుంటే నాకు ఇది దొరికిందండి అని అమాయకంగా ఫేస్ పెట్టి తన చేతిలో ఉన్నది చూపిస్తుంది. ద్రోణ అది చూసి షాక్ అవుతాడు. ఇది ఇది నీకెక్కడ దొరికింది అని కప్ పక్కన పెట్టి అన్వి చేతిలో ఉన్న ఫోటో తీసుకోబోతాడు. అన్వి ద్రోణాకి అందకుండా చేతిని వెనక్కి పెట్టి, అయినా వంశీ, మీరు ఈ చిన్నప్పటి ఫోటోలో అత్తమ్మ స్నానం చేస్తుంటే బట్టలు లేకుండా చాలా బాగున్నారు. అసలు ఈ బట్టలు లేకుండా ఫోటో తీసిన వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అని అన్వి అంటుంది. ద్రోణ కోపంగా, హనీ మర్యాదగా ఆ ఫోటో ఇవ్వు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే, ఈ ఫోటో నా దగ్గర ఉండగా మీరేమీ చేయలేరు అని నాకు తెలుసు అని కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఆ మాటకి ద్రోణకి కోపం పెరిగిపోతుంది. హనీ, ఆ ఫోటోని నీ అంతట నువ్వే ఇస్తే మంచిది, నేను నేనుగా తీసుకుంటే సిచ్యువేషన్ నా కంట్రోల్లో ఉంటుంది అన్నా అన్నా కూడా వినకుండా మీరు ఈ ఫోటోలో సూపర్గా ఉన్నారు అని ఫోటోకి ముద్దు పెడుతుంది. అది చూసిన ద్రోణ, నా ఫోటోకే ముద్దు పెడతావా అని అన్విని పట్టుకోవడానికి వెళ్తాడు. అన్వి బేబీ అక్కడెందుకు ఉంటుంది, ద్రోణాకి దొరకకుండా పరిగెడుతుంది. ద్రోణ అన్విని పట్టుకోవడానికి పరిగెడతాడు. అన్వి కిందికి పరిగెడుతుంది. అన్వి వెనకే ద్రోణ కిందికి పరిగెడతాడు. అన్వి ద్రోణాని హాల్ హాల్లో గార్డెన్, టెర్రస్, ఇల్లు మొత్తం పరిగెత్తేలా చేస్తుంది. తను దొరకకుండా ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ రూమ్లోకి పరిగెడుతుంది. ద్రోణ అదే అందు అదనుగా చూసుకుని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి అక్కడే స్టైల్గా చేతులు కట్టుకుని నిలబడి, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అనగానే, మీరు ఏం చేసినా ఫోటో మాత్రం ఇవ్వను అంటూ ఫోటోని వెనక్కి దాస్తుంది. Drona attitude and evil smile కలిపి ఒక నవ్వు నవ్వి, ఫైవ్ మినిట్స్ తర్వాత అదే మాట మాట్లాడు అని అన్వి ఆ మాటని అర్థం చేసుకునే లోపే ఫాస్ట్గా తన దగ్గరికి వచ్చేసి అన్వి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. ఊహించని పరిణామానికి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ వన్ ఐబ్రో ఎగిరేసి, ఇప్పుడు కూడా ఇవ్వవా అంటాడు. దానికి అన్వికి కంగారుగా అనిపించి ఏమీ మాట్లాడదు. ద్రోణ తన చూపుడు వేలుతో అన్వి బుగ్గపై చెవిపై రాస్తూ, ఇప్పుడు కూడా ఇవ్వవా అని అంటాడు. అన్వి భయంగా ద్రోణ వైపే చూస్తుంది. గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఈ ఇస్తాను అని అనేసరికి ద్రోణ అలారా దారికి అన్వికి దూరంగా జరుగుతాడు. అన్వి అదే అదనుగా చూసుకుని, నేను ఇవ్వను, ఏం చేస్తారో చేసుకోండి అంటూ తనని తోసేసి వెళ్ళబోతుంటే ద్రోణ తనని తోసేసిన చేతిని పట్టుకుని వెనక్కి లాగుతాడు. అన్వికి బ్యాలెన్స్ అవ్వక పడబోతూ ద్రోణ షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. దాంతో ఇద్దరూ బెడ్పై పడతారు. అన్విపై ద్రోణ పడతాడు. అన్వి భయంగా చూస్తుంది ద్రోణ వైపు. ద్రోణ శాడిజంగా నవ్వి, భలే దొరికావే, ఇప్పుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటాడు. అన్వి భయంగా చూస్తుంది. ఇప్పుడు ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దాం? వేలితో నుదుటిపై టచ్ చేస్తూ ఫస్ట్ నుదుటిపై ముద్దు పెట్టాలా, లేకపోతే బుగ్గలపై టచ్ చేస్తూ బుగ్గలపై పెట్టాలా, లేక పింక్ కలర్లో ఉన్న లిప్స్పై పెట్టాలా అంటూ పెదలపై టచ్ చేయగానే అన్వికి అప్పటికే గుండె ఫాస్ట్గా కొట్టేసుకుంది. గట్టిగా కళ్ళు మూసుకుంటుంది.
ద్రోణ అన్వి చేతిలో ఉన్న తన ఫోటోని తీసుకుని అన్వి పైనుండి లేచి స్టైల్గా నించుంటాడు. అన్వి కళ్ళు తెరిచి చూస్తుంది. ఈ ద్రోణతో పెట్టుకోకు అంటూ పొగరుగా చెప్పి వెళ్తాడు. అన్వి లేచి కూర్చుంటుంది. ఇప్పటి వరకు ద్రోణ చేసింది గుర్తు చేసుకోగానే తనకి తెలియకుండానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కుతాయి. గుండెపై చేయి వేసుకుని, వంశీ ఇప్పటి వరకు నువ్వు నా దగ్గరికి వస్తే భయం వేసేది, కానీ ఇప్పుడు భయం ప్లేస్లో సిగ్గు చేరింది అనుకుంటుంది. నువ్వు నా దగ్గర ఉంటే నాలో ఏదో తెలియని ఫీలింగ్, మనసు ఉప్పొంగిపోతుంది, కానీ అదేంటో తెలియదు, కానీ ఆ ఫీలింగ్ చాలా బాగుంది అనుకుని పిల్లోని తీసుకుని తన ఒడిలో పెట్టుకుంటుంది. నైట్ అంజు కిచెన్లో సర్దుతూ ఉంటే రాహుల్ అక్కడికొచ్చి అంజు వెనక నుండి హగ్ చేసుకుంటాడు. రాహుల్ ప్లీజ్, నాకు కొంచెం పని ఉంది వదిలే అంటూ చేతులు తీసేస్తుంది. రాహుల్ చేతులు కట్టుకుని, అయినా ఇంటి నిండా పనివాళ్లే కదే, నీకెందుకు ఈ పనులన్నీ అంటాడు. రాహుల్, పని వాళ్ళు ఉన్నారని మనం మన పని మనం చేసుకోకుండా ఉంటామా? నాకు అలా నచ్చదు, అందుకే మీకు ఏం కావాలన్నా నేనే చేసి పెడతాను, అందుకే కదా కిచెన్లోకి పని వాళ్ళని కూడా రానివ్వను అని రాహుల్ అనగానే అంతేగా అంతేగా అని నవ్వుతుంది. రాహుల్ కూడా నవ్వేస్తాడు. అవును మావయ్య రాలేదు, ముందు ఫోన్ చేయండి, డిన్నర్ టైం కూడా దాటిపోయింది. అయ్యో చెప్పడం మర్చిపోయాను అంజు, డాడ్ బిజినెస్ పని మీద ఊరు వెళ్ళారు, నీకు చెప్దామని మర్చిపోయాను. హా అన్నీ మర్చిపో, నీకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయింది రాహుల్ అని అంజు అంటుంది. దానికి రాహుల్, హా మరి నీ మాయలో పడ్డాను కదా అందుకే నా మతి పోతుంది అనగానే నన్నే అంత మాట అంటావా అని అంజు రాహుల్ని కొట్టడానికి వెళ్తుంది. రాహుల్ అంజు చేయి పట్టుకుని వెనక్కి తిప్పి తనని ఎత్తుకుంటాడు. అంజు షాక్ అయి రాహుల్ ఏంటిది ముందు దించు అనగానే ఎత్తుకుంది దించడానికి కాదు బంగారం ముందుకు నడుస్తాడు. రాహుల్ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, ముందు నన్ను వదిలేయ్ అంటూ వాగుతూ ఉంటుంది. స్టెప్స్ ఎక్కుతున్న రాహుల్కి అంజు మాటలకి విసుకొచ్చి అంజు ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే ముద్దు పెట్టేస్తాను అని రాహుల్ అనగానే అంజు సైలెంట్గా ఉంటుంది. రాహుల్ టెర్రస్ పైన రూమ్కి తీసుకెళ్తాడు. అంజుని దించి ఆ రూమ్లో ఉన్న స్విచ్ ఆన్ చేస్తాడు. అంజు ఆ రూమ్ మొత్తం చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే రూమ్ మొత్తం పూలతో డెకరేట్ చేసి కనిపిస్తుంది. రాహుల్ ఏంటిది అని అంజు అనగానే అంజుని వెనక నుండి హ్యాక్ చేసుకుని మన ఫస్ట్ నైట్ బేబీ అని తన చిన్ పట్టుకుంటాడు. దానికి అంజు అదేంటి రాహుల్ మన ఫస్ట్ నైట్ అయిపోయింది కదా అనగానే అంజుని తన వైపుకు తిప్పుకొని మనకి ఫస్ట్ నైట్ ఎక్కడయిందే, నువ్వేగా అన్నీ అన్వి పెళ్లి తర్వాత అని నన్ను దూరం పెట్టింది అని అంటాడు. రాహుల్ అన్న మాటకి అంజుకి వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగే ఫస్ట్ నైట్ రోజు గుర్తుకొస్తుంది. రాహుల్కి అంజు పట్టీల శబ్దం వినపడగానే వెనక్కి తిరిగి అంజు వైపు చూస్తాడు. అంజు తలదించుకుని ఉండడం చూసి అంజు తలని పైకెత్తుతాడు. అంజు రాహుల్ కళ్ళలోకి చూస్తుంది. చాలా అందంగా ఉన్నావు అంజు అంటూ తన చేతుల్లోతో మెటికలు విరుస్తాడు. అంజు చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. రాహుల్ అంజుని గమనించి ఏమైంది, ఎందుకలా ఉన్నావు?
నిన్ను చూస్తుంటే ఏదో అడగాలని అడగలేకపోతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. దానికి అంజు అది అది అంటూ నసుకుతూ ఉంటే రాహుల్ దగ్గరికి తీసుకుని అంజు ఏమైందిరా అని లాలనగా అడుగుతాడు. ఆ మాటకి అంజుకి కొంచెం ధైర్యం వస్తుంది. రాహుల్ వైపు చూసి, రాహుల్ నేను అటు అడుగుతాను, నా మాట కాదనవు కదా అని అడుగుతుంది. రాహుల్ చిన్నగా నవ్వి, నా అంజు అడిగితే నేను కాదని అనకపోవడమా, నెవర్, ఏంటో చెప్పు అని అంజు చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. ముందు మాట ఇవ్వు అప్పుడే అడుగుతాను అని అనగానే రాహుల్ తన చేతిని గట్టిగా పట్టుకుని అడుగు అంటాడు. అది మనం తొందరపడడం వల్ల అక్క తన గురించి ఆలోచించకుండా కష్టపడి ఇంట్లో ఒప్పించి మన పెళ్లి చేసింది. అది మన సంతోషం గురించి ఆలోచించిందే కానీ తన గురించి ఆలోచించలేదు. తనకి పెళ్ళి అవ్వకుండా తనకంటే చిన్నదాన్నైనా నాకు పెళ్ళయిందని అందరూ ఏదేదో మాట్లాడతారు, నాకు అది ఇష్టం లేదు. మనం చేసిన తప్పు వల్ల అక్క మాటలు పడడం నాకు ఇష్టం లేదు, అందుకే అక్క పెళ్ళి అయ్యేంత వరకు మనం దూరంగా ఉందాం అంటూ రాహుల్ వైపు చూస్తుంది. రాహుల్ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా తన వైపు చూడడం చూసి, సారీ రాహుల్, నువ్వు అప్సెట్ అవుతావని తెలుసు బట్ అంటూ ఏదో అనబోతుంటే, నువ్వు చెప్పింది నిజమే అంజు, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. అన్వి నీకు అక్క అయితే నాకు అమ్మ లాంటిది. చిన్నప్పటి నుండి నాకు అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేదు, కానీ అన్విని చూశాక నాకు మొదటగా అమ్మే గుర్తొచ్చింది. తన కోసం ఆ మాత్రం చేయలేనా? ఇది అడగడానికి ఇంతగా ఆలోచించావా పిచ్చిపిల్ల, నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు అంటాడు రాహుల్. దానికి అంజు thanks Rahul అని తనని హగ్ చేసుకుంటుంది. రాహుల్ అంజు నుదుటిపై ముద్దు పెడతాడు. అలా రాహుల్ని కదిపేసరికి అంజు తేరుకుని తన వైపు చూసి, అయినా ఇదంతా ఎప్పుడు చేశావు అంటే, ఈరోజు ముహూర్తం బాగుందని పంతులు గారు చెప్పారు, మధ్యాహ్నం చేసేసాను అంటాడు రాహుల్. ఓ ముహూర్తం కూడా చూసేసావన్నమాట, బాగుంది, ఈ శారీ కట్టుకొని వస్తే ఇంకా బాగుంటుంది అని తన చేతిలో చీరను పెడతాడు. అంజు చిన్నగా నవ్వుకొని ఫ్రెష్ అయి శారీ కట్టుకొని వస్తుంది. రాహుల్ అంజుని అలాగే చూస్తూ తన దగ్గరికి తీసుకుని, చాలా బాగున్నావురా. అంజు సిగ్గుపడుతూ రాహుల్ వైపు చూస్తుంది. ఇంతలో తనకి ఏదో తట్టి, అవును రాహుల్ నాకు ఒక డౌట్ అనగానే, మొదలు పెట్టావా, ఇంకెందుకు లేటు అడుగు అంటాడు. మనకి ఫస్ట్ నైట్ అయింది కదా, అవ్వలేదంటావేంటి అని అనగానే రాహుల్ షాక్ అయి, మనకి ఎప్పుడు ఫస్ట్ నైట్ అయిందే అంటాడు. దానికి అంజు, పెళ్ళికి ముందు జరిగింది ఏంటి అంటుంది. అది వేరు ఇది వేరు, అయినా ఇప్పుడు దాని గురించి మాట్లాడే టైమా టైమానా ఇది అంటాడు. అంజు నవ్వుకుంటుంది ఆ మాటకి. రాహుల్ అంజుని చూస్తూ, అంజు నీకు ఓకే కదా అని అడుగుతాడు. అంజు ఏమీ మాట్లాడకుండా రాహుల్ని హగ్ చేసుకుంటుంది. అంజు అలా చెప్పకనే చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి గట్టిగా హగ్ చేసుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అన్వికి ఏం చేయాలో తనకి తోచక ఫోన్లో హాట్స్టార్లో మహాభారతం సీరియల్ వస్తూ ఉంది. చూస్తూ కొద్దిసేపటికి తన ముందు రెండు కాళ్ళు ప్రత్యక్షమవుతాయి. అది ఎవరబ్బా అనుకుంటూ తలెత్తి చూసేసరికి తనని సీరియస్గా చూస్తున్న ద్రోణ కనిపించేసరికి కంగారుగా లేస్తుంది. హాట్స్టార్లో సీరియల్ బాగానే చూస్తున్నావు అనగానే అన్వి ఏమీ మాట్లాడదు. హనీ చేతులు చాచు అంటాడు. అన్వి భయంగా కొడతారా అంటూ చేతులు చూ చాస్తుంది. ద్రోణ నిన్ను నేను కొట్టాలని నువ్వు ఫిక్స్ అయ్యావా అనగానే అన్వి భయంగా తల అడ్డంగా ఊపుతుంది. కదా ఓవర్ చేయకు అని కొన్ని ఫైల్స్ అన్వి చేతిలో పెడతాడు. అన్వి ఆ ఫైల్స్ చూసి ఎందుకు అన్నట్టు చూస్తుంది ద్రోణ వైపు. దానికి ద్రోణ, నిన్న నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ రోజు ఇస్తాను, రెడీగా ఉండు పుచ్చుకోవడానికి అని దర్శికి కాల్ చేసి రూమ్కి రమ్మంటాడు. దర్శి ల్యాప్టాప్ పట్టుకుని ద్రోణ రూమ్కి వస్తాడు. ద్రోణ ల్యాప్టాప్ తీసుకుని అది కూడా అన్వి చేతిలో పెట్టి ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేసి రెడీ చేసి నాకు మెయిల్ చేయి, ఈ ల్యాప్టాప్లో నా మెయిల్ ఉంది, ఈవినింగ్కి అంతా ఓకే అవ్వాలి, లేదా ఇంటికి వచ్చాక నీకు డైలీ పనిష్మెంట్ ఉంటుంది అని స్టైల్గా గూగుల్స్ పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతవరకు నేను చేయగలనా, పైగా రెడీ చేసి మెయిల్ చేయాలంట, లేకపోతే పనిష్మెంట్ అంత, ఏం చేస్తాం అనుకుని ల్యాప్టాప్ ముందేసుకుంటుంది. తనకి వర్క్ చేయడం ఫస్ట్ టైం అవడంతో కొంచెం కష్టంగా ఉంది. అలా వర్క్ చేస్తూ ఉండగా తనకి ఒక చోట డౌట్ వస్తుంది. అయ్యో ఇది అర్థం కావట్లేదే, ఇప్పుడు ఎలా, ఆయనకి కాల్ చేద్దాం అనుకుని ఫోన్ తీసి ద్రోణ కాల్ చేస్తుంది. ద్రోణ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండడం వల్ల, పైగా ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల తను చూసుకోడు. అన్వి మళ్ళీ కాల్ చేస్తుంది, కానీ నో యూస్. ఇది ఇక ఇలా కాదని దర్శికి కాల్ చేస్తుంది. దర్శి తన ముందున్న టేబుల్పై ఫోన్ వైబ్రేట్ అవుతుంది. అది విన్న దర్శి ఫోన్ వైపు చూసి భయంగా ద్రోణ వైపు చూస్తాడు. ద్రోణ పక్కనే తను ఉండడం వల్ల అప్పటికే కోపంగా దర్శి వైపు చూస్తాడు ద్రోణ. దర్శి వెంటనే కట్ చేసి ద్రోణ వైపు చూసి సారీ అంటాడు చిన్నగా. ద్రోణ అదేమీ పట్టించుకోకుండా గెట్ అవుట్ అంటాడు. దర్శికి ద్రోణ గురించి తెలుసు, మీటింగ్ మధ్యలో ఎవరైనా డిస్టర్బ్ చేస్తే తనని నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళమంటాడని. దర్శి సైలెంట్గా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన దర్శి ఫోన్ చూస్తాడు. స్క్రీన్ పైన వదిన అని ఉండడంతో వదిన ఎందుకు కాల్ చేసినట్టు అనుకుని తన క్యాబిన్కి వెళ్తూ అన్వీకి కాల్ చేస్తాడు. అన్వి కాల్ లిఫ్ట్ చేసి, హలో దర్శి, ఏంటయ్యా అప్పటి నుండి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేస్తున్నారు మీరిద్దరూ అంటూ సీరియస్గా మాట్లాడుతుంది. వదిన కూల్, మేము ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాం, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు. ద్రోణ మీటింగ్లో ఉంటే ఫోన్ సైలెంట్లో పెడతాడు లేదా స్విచ్ ఆఫ్ చేస్తాడు. నేను అనుకోకుండా వైబ్రేట్లో పెట్టడంతో మీరు కాల్ చేయగానే ఫోన్ రింగ్ అయినా సౌండ్ విని ద్రోణ నన్ను బయటికి గెంటేశాడు, అందుకే ఇప్పుడు మీకు కాల్ చేశాను అన్నాడు. అయ్యో అవునా, సారీ దర్శి, నాకు వర్క్లో డౌట్ వచ్చి కాల్ చేశాను అని అంటుంది అన్వి. చెప్పండి వదిన, నేను ఇక్కడ నుండి మేనేజ్ చేస్తాను అని తన ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. అన్వి తన డౌట్ గురించి చెప్తుంది. దర్శి దాన్ని క్లారిఫై చేస్తాడు. Thanks Darsi, help చేసినందుకు, లేకపోతే వంశీ చేతిలో నాకు మూడేది అంటుంది. దానికి దర్శి, వదిన మీరే అన్నారు గుర్తుందా మనం ఫ్రెండ్స్ అని, మరి అలాంటప్పుడు నాకు thanks చెప్పడం దేనికి? ఇంకోటి, మీకు వర్క్లో ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పండి సరేనా అని. అన్వి చిన్నగా నవ్వి, ఓకే దర్శి, నాకు హెల్ప్ కావాలిస్తే ఖచ్చితంగా అడుగుతాను అని కట్ చేస్తుంది. సాయంత్రం అన్వి ఫైల్స్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి, అమ్మయ్య వంశీ రాకముందే వర్క్ కంప్లీట్ అయింది, I am happy అనుకుని ఫ్రెష్ అయ్యి వస్తుంది. ద్రోణ స్టైల్గా కారు దిగి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్తాడు. ద్రోణ రావడం చూసిన అన్వి తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ తనని పట్టించుకోకుండా తన కోటు విప్పుతూ వర్క్ కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. అన్వి తలదించుకొని అయ్యింది అన్నట్టుగా తలూపుతుంది.
అని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. అరే అంత కష్టపడి వర్క్ చేస్తే కనీసం కాం కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదే అని మనసులో తిట్టుకుంటూ ద్రోణాకి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయి వచ్చేసరికి అన్వి కాఫీ కప్తో రెడీగా ఉంటుంది. ద్రోణాని చూడగానే మెస్మరైజ్ అవుతుంది. సో హ్యాండ్సమ్ అని అనుకోకుండా ఉండలేకపోతుంది. ద్రోణ అన్విని చూసి ఏంటి అన్నట్లు కళ్ళెగరేసి కళ్ళెగరేసేసరికి తేరుకొని తల దించేస్తుంది. అన్వి చేతుల నుండి కాఫీ కప్ తీసుకుని కాఫీ సిప్ చేస్తూ నువ్వు రెడీ చేసిన ఫైల్స్ ఏవి అని అడిగేసరికి అన్వి వెళ్ళి ఫైల్స్ తీసుకుని వచ్చి వస్తుంది. ద్రోణ అవి చెక్ చేసి దర్శిని పిలుస్తాడు. దర్శి అక్కడికి రాగానే ద్రోణ తనకి ఫైల్స్ ఇచ్చి మొన్నిచ్చిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, ఆ కంపెనీకి పంపించు అని ఫైల్స్ ఇవ్వగానే అలాగే ద్రోణ అని అవి తీసుకుని దర్శి వెళ్ళిపోతాడు. ద్రోణ బెడ్పై కాలు చూపు చాపుకొని కూర్చొని ల్యాప్టాప్ అనగానే అన్వి ల్యాప్టాప్ ఇస్తుంది. ద్రోణ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తుంటాడు. అన్వి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ వర్క్ చేస్తూనే ఏంటి అలా చూస్తున్నావు అనగానే అది నేను వర్క్ చేసిన ప్రాజెక్ట్ ఎలా ఉందో చెప్పలేదే అని చూస్తున్నాను, చెప్పండి నేను వర్క్ చేసిన ప్రాజెక్ట్ ఎలా ఉంది అంటూ క్యూరియాసిటీతో అడుగుతుంది. Not bad అంటాడు అన్వి వైపు చూడకుండానే. అంత కష్టపడి వర్క్ చేస్తే not bad అని అంటాడా, అసలు ఈయనకి మనసు అనేదే లేదు అని అన్వి అనగానే కోపంగా ద్రోణ అన్వి వైపు చూస్తాడు. ద్రోణ కోపంగా చూడడం చూసి ఏమైందండి అని అమాయకంగా అడుగుతుంది అన్వి. ఇప్పుడేమన్నావు అని ద్రోణ అనగానే నేనేమన్నాను అంటుంది అన్వి. ద్రోణ కోపంగా నాకు మనసు లేదా అనగానే అన్వి షాక్ అవుతుంది. ఈయనకి ఎలా నేను అనుకున్నదంతా అలాగే తెలుస్తుంది, నువ్వు మనసులో అనుకోబోయి పైకి అనేసావు, నాకు తెలియకుండా ఉంటుందా అని ద్రోణ అనగానే అన్వి మనసులో అనుకోబోయి పైకి అనేసానా అనుకుని సారీ అండి అంటుంది కొంచెం భయంగా. అయినా ద్రోణ కోపంగా చూడడంతో మీరు అలా చూడకండి నాకు భయంగా ఉంది అంటూ తడబడుతూ చెప్తుంది అన్వి. ద్రోణ ల్యాప్టాప్లోకి ఫేస్ పెట్టేసరికి అన్వి హమ్మయ్య అనుకుని వెళ్ళబోతుంది. సడన్గా ఏదో తట్టేసరికి ద్రోణ వైపు తిరిగి వంశీ నాకు ఒక డౌట్ అనగానే సీరియస్గా అన్వి వైపు చూస్తాడు. అన్వి అదేం పట్టించుకోకుండా మీరు ఈవినింగ్ ఫ్రెష్ అయ్యాక white and white kurta pyjama వేసుకుంటారు కదా, వైట్ అంటే తెలుపు, తెలుపు అంటే శాంతికి చిహ్నం, మరి మీరెప్పుడు ఎందుకు కోపంగా సీరియస్గా ఉంటారు అని అడిగింది. ద్రోణ అలాగే సీరియస్గా చూడడంతో అన్వి మనసులో అబ్బా అన్వి నీకు ఏమొచ్చినా ఆగదే, వంశీ సైలెంట్గా ఉన్నప్పుడే చల్లగా జారుకోకుండా నీ మైండ్లోకి ఏది వస్తే అది అడుగుతావా, ఇప్పుడు వంశీ ఏమంటాడో ఏమో అనుకుని బిక్కమొహం వేసుకుని చూస్తుంది. కానీ ద్రోణ అన్వి వైపు చూడకుండా సీరియస్గా వర్క్ చేస్తూనే కోపంగా, కోపం సీరియస్నెస్ అనేది మనం వేసుకునే డ్రెస్సులో ఉండదు, మన బాడీలో ఉంటుంది అని చాలా చాలా ఇంకేమైనా చెప్పాలా అన్నట్టు అన్వి వైపు చూస్తాడు. ద్రోణ నుండి అది ఎక్స్పెక్ట్ చేయని అన్వి ఫుల్ షాక్లో ఉంటుంది. ద్రోణ తన వైపు చూసేసరికి తేరుకొని అలా తల దించేస్తుంది. మళ్ళీ తల ఎత్తేసరికి ద్రోణ వర్క్ చేస్తూ కనిపిస్తాడు.
అన్వి అలాగే చూస్తూ ఉంది ద్రోణాని. తనకి తెలియకుండానే ఫాస్ట్గా ద్రోణ దగ్గరికి వెళ్ళి బుగ్గపై ముద్దు పెడుతుంది. దెబ్బకి ద్రోణ షాక్. మీరు ఈ డ్రెస్లో చాలా ముద్దుగా ఉంటారు అని మళ్ళీ ఏమంటాడో ఏమో అని అక్కడి నుండి పరిగెత్తుతుంది. అన్వి మాటకి తేరుకొని కోపంగా చూసేసరికి అన్వి బయటికి పరిగెత్తుతూ కనిపిస్తుంది. ద్రోణ సీరియస్గా వెళ్ళు, మళ్ళీ నైట్ రూమ్లోకే కదా రావాలి అనుకుని వర్క్లో పడిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.